అట్టహాసంగా రాష్ట్ర స్థాయి కరాటే పోటీలు. బనగానపల్లె పట్టణంలో ఎం.ఎస్ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర స్థాయి సిటీ రివ్యూ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బనగానపల్లె మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు రామాంజనేయులు, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ప్రవీణ్ కలిసి పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. బనగానపల్లెలో ఇటువంటి పోటీలు నిర్వహించడం అభినందనీయమని రాజారెడ్డి పేర్కొన్నారు. రాణించిన క్రీడాకారులను స్ఫూర్తిగా తీసుకోవాలని ఆయన క్రీడాకారులకు పిలుపునిచ్చారు. ఆరోగ్యమే మహాభాగ్యం, దానిని కాపాడుకోవడమే క్రీడాకారుల బాధ్యత అని ఆయన గుర్తు చేశారు. ఎన్నో ఉదాహరణలతో క్రీడాకారుల భవిష్యత్తుకు సంబంధించి సూక్తులు వివరించి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కరాటే అసోసియేషన్ అధ్యక్షులు కోలా ప్రతాప్, ప్రైవేటు సంఘం ప్రతినిధి కొండపోగు చిన్న శంకరన్న, టైక్వాండో కార్యదర్శి వెంకటేశ్వర్లు, సామాజిక సేవా కార్యకర్త ఆల్తాఫ్ పాల్గొని క్రీడాకారులను అభినందించారు. నంద్యాల జిల్లా కరాటే ప్రెసిడెంట్ కళ్యాణ్, కార్యదర్శి సూర్యవంశీతో పాటు పెద్ద ఎత్తున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కరాటే మాస్టర్లు పాల్గొనడం జరిగింది.